పురాణాల ప్రకారం కుబేరుడికి సంపద బాధ్యతలు అప్పగించిన రోజు అక్షయ తృతీయ. కుబేరుడి ఆశీస్సులు ఉంటే ఒక వ్యక్తికి ఆనందం, సంపద అందుతాయి. జీవితం అపారమైన సంపదతో నిండిపోతుంది. కుబేరుడిని ఎవరైతే మెప్పించడంలో విజయవంతమవుతారో వాళ్లు జీవితాంతం డబ్బుకు కొరత ఎదుర్కోరు అని నమ్ముతారు. కుబేరుడికి కూడా ఇష్టమైన రాసులు ఉన్నాయి. ఈ మూడు రాసుల వారి పట్ల కుబేరుడి అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. సంపదకు ప్రతీకగా శుక్రుడిని భావిస్తారు. ఈ గ్రహం ఆర్థిక సమృద్ధిని ఇస్తుంది. వృషభ రాశికి చెందిన వారికి శుక్రుడి ఆశీస్సులతో పాటు కుబేరుడి ఆశీస్సులు కూడా ఉంటాయి. తమ జీవితంలో ఏ పని చేపట్టినా ఖచ్చితంగా విజయం సాధిస్తారు. జీవితంలోని సమస్యలు ఎక్కువ రోజులు వీళ్లని ఇబ్బంది పెట్టలేవు, త్వరగా పరిష్కారం అవుతాయి. సమాజంలో గౌరవం చాలా పెరుగుతుంది. కుటుంబంలో అందరితో కలిసిపోతారు, అందరితో సన్నిహితంగా ఉంటారు. కర్కాటక రాశికి చెందిన వాళ్ల అంటే కుబేరుడికి చాలా ఇష్టం. ఈ రాశికి పాలకుడుగా చంద్రుడు వ్యవహరిస్తాడు. చల్లని, ప్రశాంతమైన, స్నేహపూర్వకమైన మనసుని చంద్రుడు కలిగి ఉంటాడని నమ్ముతారు. చాలా కష్టపడి పనిచేస్తారు. ఎంతో కృషి చేసి వారు తమ లక్ష్యాలను సాధించుకుంటారు. ఎలాంటి ఛాలెంజ్నైనా ఎదుర్కోగల సమర్థులు. జీవితంలో పెద్ద మొత్తంలో డబ్బు సంపాదించేందుకు పూర్తి అవకాశం పొందుతారు. జ్ఞానం, తేటలు, ప్రతిభ ద్వారా జీవితంలోని ప్రతి అంశంలో విజయం సాధిస్తారు. ధనుస్సు రాశికి అధిపతి బృహస్పతి. అత్యంత ఇష్టమైన రాశి ఇది. ఈ రాశి జాతకులు ఆధ్యాత్మికతలో మునిగిపోతారు. అందువల్లే భగవంతుడైన కుబేరుడి ఆశీస్సులు పొందుతారు. డబ్బు, అదృష్టంతో తులతూగుతారు.